ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 9 సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా Peddapalli parliament social media interaction కార్యక్రమం మంచిర్యాల పట్టణంలోని లయన్స్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సోషల్ మీడియా ఇంటరాక్షన్లో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను సోషల్ మీడియా ద్వారా ప్రజల దృష్టికి తీసుకువెళ్లడానికి గత 9 ఏండ్ల పాలనలో కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ పేద ప్రజల కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, దేశ అభివృద్ధికి తీసుకున్న నిర్ణయాలను ప్రజల వద్దకు సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్తామని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ గత ఎన్నికల సమయంలో జిల్లాకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మరొకసారి జిల్లా ప్రజలను మోసం చేయడానికి జిల్లాకు వస్తున్నారని అన్నారు. గత ఎన్నికల సమయంలో సింగరేణి కార్మికులకు 10,000 కొత్త క్వార్టర్లు, ఉచిత తాగునీరు, ఉచిత కరెంటు, గోదావరిపై బ్రిడ్జు నిర్మిస్తామని చెప్పి 5 ఏళ్లు గడిచినా ఇప్పటి వరకు హామీలను నెరవేర్చలేదని అన్నారు. జిల్లా పర్యటనకు వస్తున్న కేసీఆర్ జిల్లాకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, జిల్లాకు IT park, sports stadium, అటవీ ఉత్పత్తులకు సంబంధించి పరిశ్రమలు, మంచిర్యాల పట్టణంలో మరొక రైల్వే వంతెన, త్రాగునీరు సమస్య, తాగునీరు సమస్య, వరద బాధితులకు నష్ట పరిహారం వంటి డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ల సాధనకు రాబోయే రోజుల్లో ఉద్యమిస్తామని తెలిపారు. సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల వద్దకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కన్వీనర్ మల్లికార్జున్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పొనుగోటి రంగరావు, పెద్దపల్లి పురుషోత్తం, రజనీష్ జైన్, అందుగుల శ్రీనివాస్, భీమారపు సంపత్, జాడి సత్యనారాయణ, శ్రీవాస్తవ, తోట మల్లికార్జున్, అక్కల రమేష్, రాచర్ల సంతోష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము గత 9 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, జాతీయ భద్రత, విదేశీ వ్యవహారాలు, ఆర్థిక వ్యవస్థ, ఇట్లాంటి ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్లుండి మన జిల్లాకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఈ జిల్లా ప్రజలకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను, ఏవైతే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజలకు తెలియజేయడానికి సోషల్ మీడియా ద్వారా తెలియజేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక హామీలు ఇచ్చిర్రు. ఇక్కడ సింగరేణి కార్మికులకు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, రైతుల సమస్యలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా మంచిర్యాల పట్టణం యొక్క అభివృద్ధి కావచ్చు, చెన్నూరు నియోజకవర్గం, బెల్లంపల్లి నియోజకవర్గం, ఈ ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు సోషల్ మీడియా ద్వారా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే 2 రోజుల్లో ముఖ్యమంత్రి గారి టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలన్నింటినీ కూడా సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తాము. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము చేసిన అభివృద్ధి కార్యక్రమాలను సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్ళడానికి ఈ చర్చ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మేము అడిగేది ముఖ్యమంత్రి గారిని, మీరు ఎక్కడెక్కడికో వెళ్తారు, వెళ్ళి అక్కడ IT పార్కులు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నామని చెప్తారు. మరి ఈ ఏరియా కూడా పరిశ్రమలకు అడ్డాగా ఉండే ఇక్కడ మంచిర్యాలలో ఒక IT park ప్రకటించండి, చెన్నూరు బెల్లంపల్లి ప్రాంతంలో ఒక పరిశ్రమలు ప్రకటించండి. కావాల్సిన వనరులన్నీ ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ మంచిర్యాల జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రకటించండి. ఇక్కడ ఏదైనా యాక్సిడెంట్లు జరిగితే ఇప్పటికి కూడా హైదరాబాద్కి తీసుకెళ్తూ మార్గ మధ్యంలో చనిపోతుంది. ఇక్కడ చెప్పుకోదగ్గ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. కరీంనగర్ జిల్లాలో 3 జేఎన్టీయూ కాలేజీలు ఉంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక్క కాలేజీ కూడా లేదు. లక్షెట్పేటలో జేఎన్టీయూ కాలేజ్ ఏర్పాటు చేస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అందరికి కూడా అది అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ క్రీడాకారులు ఉన్నారు, మందమర్రిలో, రామకృష్ణపూర్లో, మంచిర్యాలలో, నస్పూర్లో. వీళ్ళను ప్రోత్సహించడానికి ఒక అన్ని వసతులతో ఒక స్పోర్ట్స్ స్టేడియం ఏర్పాటు చేయాలని మేము ప్రజల తరఫున కోరుతున్నాం. ఇవే కాకుండా మీరు వరదలు వచ్చినప్పుడు రాలే, కాళేశ్వరం బ్యాక్ వాటర్ తోటి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ప్రకటించాలి. మంచిర్యాల పట్టణము వరదలతో మునిగిపోయిన వాళ్లకు నష్టపరిహారం ప్రకటించాలి. ఇక్కడ మీరు గత ఎన్నికల్లో సింగరేణి కార్మికులకు ఇచ్చిన 10,000 కొత్త క్వార్టర్లు, 10 కొత్త క్వార్టర్లు కట్టించలే ఇప్పటి వరకు. మీరు గోదావరి మీద వంతెన 5 సంవత్సరాల కింద శంకుస్థాపన చేసి ఇప్పటి వరకు పని ప్రారంభం కాలేదు. మంచిర్యాల పట్టణానికి ఒక కొత్త ఫ్లైఓవర్ కావాలి. రైతులకు ఈ జిల్లాలో సాగునీటి సమస్య పెద్దగా ఉన్నది. రైతులు పండించిన పంటను ఇవాళ ఇక్కడ స్థానిక నాయకులు కొట్లాడతారు. ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటే ఒక ఎమ్మెల్యే రైతులను దోసుకున్నట్ల బిజీ ఉన్నాడు, ఇంకో ఎమ్మెల్యే ఉష్క దోసుకున్నట్ల బిజీ ఉన్నాడు, మూడో ఎమ్మెల్యే మహిళల మీద అత్యాచారాలు చేసినట్ల బిజీ ఉన్నాడు. మరి ఈ ముగ్గురు మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నారు.